యేసుక్రీస్తు వారు కూడా ఉపవాసం ఉండి ఆయన 40 పగళ్ళు 40 రాత్రులు ఆయన కొండ మీద అరణ్యములు ప్రియులారా ఏకాంతంగా ప్రార్థన చేయగా, ప్రార్థన ముగిసిన వెంటనే ఆయనకి ప్రతిఫలం కలగాలి. కానీ సాతానుడి వల్ల ఏం కలిగిందంటే శోధన కలిగింది. కొన్ని సందర్భాల్లో మనకు శోధన కలుగుతుంది, అపజయాలు కలుగుతాయి, కీడు నష్టాలు వస్తాయి. ఉపవాసాలుండి ప్రార్థన చేస్తుండగా, భక్తి జీవితంలో యథార్థంగా కొనసాగుతుండగా యేసు ప్రభు వారి దగ్గరికే సాతానుడు వచ్చి ఏం చేశాడంటే మూడు విధాలుగా శోధించాడు ప్రియులారా. అయితే యేసు ఏం చేశాడంటే దేవుని వాక్యములో మత్తయి సువార్త 4:2 చదవండి.
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే రాళ్లను రొట్టెలుగా చేసుకోమని శోధకుడు ఏం చేశాడంటే శోధించాడు.
ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
ఏందండి, ఉపవాసమున్న వ్యక్తికి విజయం కలగాలి, జయం కలగాలి. ఉపవాసమున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రియులారా మరి గంతులు వేస్తూ రావాలి. కానీ శోధకుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి శోధించాడు. ఒకవేళ భక్తిలో యథార్థంగా బలపడి ప్రియులారా ఉపవాసాలతో దేవునికి కానుకలు ఇస్తూ భక్తి జీవితంలో కొనసాగుతున్న మీ జీవితాలలో శోధకుడు శోధించి మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉన్నాడేమో, అది మీ ఆశీర్వాదానికి సూచన, మేలుకు సూచన, అద్భుతానికి సూచన అయి ఉన్నది. ఇప్పుడు చూద్దాం, యేసు ప్రియులారా ఉపవాసం ఉండగా దేవుని వాక్యములో 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుదామా?
యేసు వానితో, సాతానా పొమ్ము,
యేసు వానితో సాతానా పొమ్ము ఎదిరించాడు, వాదించాడు. ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్న మనం, యథార్థంగా ఉన్న మనము, ప్రియులారా నమ్మకంగా కొనసాగుతున్న మన జీవితాల్లో మనం ఏం చేయాలంటే సాతానుడిని ఎదిరియాలి, సాతానుడిని పారదోలాలి. బైబిల్లో చూచినప్పుడు మీ విరోధి అయిన సాతానుడు ఎవరిని మృంగుదుమని గర్జించు సింహము వలె వారు తిరుగుతున్నాడు.
సింహము వలె.
మనం చేయాల్సింది ఏంటంటే వాడు అరుపులకి వాడి మెరుపులకి ప్రియులారా భయపడి పారిపోకూడదు, కానీ వాడిని మనం ఎదుర్కోవాలి. ఆమేన్ చెప్పండి. వాడిని మనం ఓడియాలి. స్తోత్రం చెప్పండి. మనం ప్రియులారా ధైర్యంగా నిలబడాలి. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని మహింపరుద్దాం. ప్రియులారా మరి గొల్యాతు ఉరుములు మెరుపులతో వస్తున్నప్పుడు దావీదు పారిపోలేదు గాని, తల వంచుకోలేదు గాని, వాడిని ఎదుర్కోవటానికి ఏం చేశాడంటే ముందుకు పరిగెత్తాడంట. ఆమేన్ చెప్పండి. మరి యేసుక్రీస్తు వారు ఎదుర్కొన్నప్పుడు దేవుని వాక్యములో అతనికి ఏమి కలిగిందంటే మత్తయి సువార్త 4వ అధ్యాయము 11లో మనం చదువుతామండి.
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారంట. ఆమేన్ చెప్పండి. ఏమండి, శోధకుడు శోధిస్తున్నప్పుడు, సాతానుడు పైకి వస్తున్నప్పుడు యేసు ప్రభు వారిని తండ్రి విడిచిపెట్టలేదు. దేవదూతలు వచ్చి ఏం చేశారంటే పరిచర్య. హెబ్రీ గ్రీకు బైబిల్ పదములు ప్రియులారా ఏమన్నారంటే దేవదూతలు వచ్చి పరిచర్య చేయటము. లూకా భక్తుడు రాస్తాడు 22వ అధ్యాయములో 43వ వచనం చదువుతారా?
అప్పుడు పరలోకము నుండి ఒక దూత
పరలోకములో నుండి ఒక దూత ఆయనకు కనపడి ఆయనను బలపరచును.
ఆయనకు కనబడి ఆయనను బలపరచెను.
ఆమేన్ చెప్పండి. అందరూ ఉజ్జీవంగా ఉందాం, స్తోత్రం చెప్పండి ప్రియులారా. ఉపవాస ప్రార్థన అంటే ఏదో నీరసంగా తలవలు వంచేసి ఏమండి ఏదో సోలిపోయినట్లుగా సోకిపోయినట్లుగా నీరసంగా ఉన్నట్లు కాదండి. మరి మోషే ఉపవాసం ఉండి కొండ మీద నుండి వచ్చేటప్పుడు అతని ముఖము ప్రకాశమానముగా ఉన్నదంట. స్తోత్రం, ఉజ్జీవంగా ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెల్లిద్దామండి. ఈ మందిరములో దేవుని ప్రసన్నత, దేవుని శక్తి ఉన్నది. ఈరోజు మనం ఉజ్జీవంగా వెళ్ళబోతూ ఉన్నాం. స్తోత్రం గట్టిగా చెల్లిద్దామండి. అయితే ఆయనకు పరిచర్య చేసిరి. ఉపవాసం ఉంటున్న మీకు, కన్నీరు కారుస్తున్న మీకు, వేదనతో రోదనతో ఉన్న మీకు, మీతో ప్రియులారా, బలహీనంగా సమస్యలతో నలిగిపోయి వచ్చిన మీకు ఆయన తన దూత పరివారు చేత పరిచర్య చేయించబోతూ ఉన్నాడు. పరిచర్య అనగా లూకా 22:43లో దేవదూతలు ప్రియులారా బలపరచరి, బలపరచరి. ఈరోజు నువ్వు దేనిలో బలహీనంగా ఉన్నావో బలపరచబడి మనం వెళ్ళబోతున్నాం. ఆమేన్ చెప్దామండి. నాతోటి దైవ సేవకులు ప్రియులారా బలపరచబడి వెళ్ళబోతూ ఉన్నారు. ఇక్కడున్న మీరు బలపరచబడి వెళ్ళబోతున్నారు. ఈ మైకి యంత్ర శబ్దము ద్వారా వింటున్న వారు బలపరచబడబోతూ ఉన్నారు. ఉపవాసం ఉండగా దేవుడు మనల్ని బలపరుస్తాడు. యేసు ఉపవాసం ఉండగా సాతానుడు శోధించాడు. ప్రియులారా, యేసు ఎదుర్కొన్నాడు, జయించాడు. నువ్వు ఎదుర్కొని జయించినప్పుడు ప్రియులారా, కొంతమంది అంటారు కదా, దీవిస్తే దేవునికి ఇస్తాను కదా. ఏమండి అమ్మ, వింటున్నారా నా మాటలు? ఈ కార్యం జరిగితే ఇది నేను చేస్తాను, కానీ అది కాదండి. నీ కార్యం జరగాలి, దీవించబడాలంటే ముందు రక్షింపబడాలి, మారు మనసు పొందాలి, దేవునికి ఇవ్వాలి, దేవుని సన్నిధికి రావాలి. యేసు ఇక్కడ ఉపవాసం ఉండగా సాతానుడు రాగా సాతానుడినే ఎదుర్కొన్నాడు, ఎదిరించాడు. అప్పుడు జరిగిన విషయం ఏమిటంటే దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య అనగా బలపరిచారు. ఈరోజు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. ఆయన కనుదృష్టి ఉంచి ఉన్నాడు. ఈ మందిరములో ఉన్న మీ మీద కనుదృష్టి ఉంచుతూ ఉన్నాడు. ఈ కార్యక్రమాన్ని చూసి వింటున్న వారి మీద ఆయన దృష్టిని ఉంచుతూ ఉన్నాడు. స్తోత్రం చెల్లిద్దా.